మీరేమో తెలంగాణ సర్కార్ పైన అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పైన మీరు విమర్శలు చేస్తున్నారు కదా. 2019 ఎన్నికల్లో బీజేపీ టీఆర్ఎస్ పొత్తు ఉండే అవకాశం ఉంది.
అస్సలు ఉండదండి. ఎట్లుంటుందండి పొత్తు? మేము ఎక్కడైనా పొత్తు పెట్టుకుంటున్నామా? BJP party under Narendra Modi and Amit Shah ఏ రకంగా అయితే ఇప్పుడు మీ మీడియా ఛానళ్ళు ఉన్నాయి కదా,
ఏపీలో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమైంది, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలంటే టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలి. ఇక్కడ టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ పార్టీకి నామరూపం లేకుండా పోతుందన్నది మోదీ గారు యొక్క ప్లాన్ అంటారు.
మేమే భూస్థాపితం చేస్తాం, మాకు పొత్తులు అవసరం లేదు. మేమే భూస్థాపితం చేస్తాం. కాంగ్రెస్ చేస్తూ వస్తూ ఉన్నాము, ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా చేస్తాము.
గతం నుంచి తీసుకుంటే మీ సీట్లు తగ్గిపోతున్నాయి తప్పితే పెరిగింది ఏం లేదు కదా. అట్లాంటిది ఒక్కసారిగా ఎప్పుడులా పెంచుకుంటారు మీరు?
ఎక్కడ తగ్గి <laughs> సరే, ఎక్కడ తగ్గినాయి?
ఇప్పుడు అన్నీ మీకు 5 స్థానాలు ఏమో ఉన్నాయండి. గతంలో ఒక 10, 12 ఉండేది, అది 2, 3కి వచ్చింది. ఒకసారి ఏం కలదు, ఇప్పుడు 5 స్థానాలతో మీరు సరిపెట్టుకున్నారు మీరు తెలంగాణలో.
ఈ రాష్ట్రంలో ఉంటున్నారా?
అలాంటి 119 స్థానాలు అంటే మ్యాజిక్ ఫిగర్కి ఎప్పుడు వస్తారు మీరు?
అదే చెప్తున్నా సార్ మీకు ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూలో, మోదీ గారి అమిత్ షా గారి బీజేపీ టేస్ట్ ఈ రాష్ట్రంలో చూడలేదు. ఏ రకంగా పనిచేస్తాము ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఆ సమయం ఆసన్నమైంది. కర్ణాటక ఇవాళ రేపటితో తేలిపోతుంది. Next target Telangana. ఇక్కడ 100% భారతీయ జనతా పార్టీయే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు.
మీరు మంచి క్రికెటర్ విన్నాము, మీ బాడీని చూస్తే అంటే <laughs> మీ పర్సనాలిటీ చూస్తే అర్థమైపోతుంది.
క్రికెట్ ఆపేసినా కూడా ఎక్సర్సైజ్ కంటిన్యూ అవుతుంది.
అంటే ఈ ఫిట్నెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
రోజు పొద్దున గంటన్నర 2 గంటలు జిమ్లో ఉంటాము, రన్నింగ్ చేస్తాము, స్కిప్పింగ్ చేస్తాము, స్విమ్మింగ్ చేస్తాము, వెయిట్స్ చేస్తాము.
వెయిట్ ఇది డైట్ కంట్రోల్ అంతా ఎలా ఉంటుందంతా?
ఎక్కువ రైసు రోటీలు తినము మేము. నేను అది తిని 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 చిన్నప్పుడు మస్తు తిన్నాం, అప్పుడప్పుడు తింటాము, ఆదివారం ఆదివారం అట్లా తింటాం.
హైదరాబాద్ అంటే హైదరాబాద్కి దమ్కి బిర్యానీ ఎక్కువ తింటారు కదా. తెలంగాణలో ఒక కల్చర్ ఉంది కదా, పండగ వచ్చినా పబ్బం వచ్చినా మందు చిందు అనేది కామను.
బిర్యానీ కుర్బానియా. మందు అయితే అలవాటు లేదు, స్పోర్ట్స్ మ్యాన్ కదా, అన్నిటికీ మందుకి సిగరెట్కి అన్నిటికీ దూరమే. ఫుడ్ మాత్రం మా నాన్నగారిలా నేను కూడా ఫుడ్ ప్రియుడినే. అయితే కంట్రోల్, వీకెండ్ తినటము, వీక్ అంతా క్లీన్ డయట్ మెయింటైన్ చేయటం.
ఓకే.